స్థానిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం గోనెగండ్ల మండల కేంద్రంలో కరపత్రాలు పంచుతూ ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం శాఖ కార్యదర్శి బి కరుణాకర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు మాట్లాడారు. అధికారానికి రాకముందు ఊకదంపుడు వాగ్దానాలతో ప్రజల ముందుకు వచ్చిన చంద్రబాబు అధికారానికి వచ్చాక ఇచ్చిన వాగ్దానాలకు ఎగనామం పెట్టారన్నారు. ఒక్క రూపాయి కరెంట్ ఛార్జీలు పెంచబోమని మాట ఇచ్చిన పెద్ద మనిషి అధికారానికి వచ్చిన 4 నెలల్లోనే 16,000 కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ప్రజలపై వేశారన్నారు. సూపర్ 6 హామీలను దిక్కే లేకుండా పోయిందన్నారు. ప్రజల గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మిస్తామని హామీని నిలబెట్టుకోవాలన్నారు. 3 సెంట్ల స్థలం ఇవ్వాలని, స్థానిక సమస్యలు పరిష్కరించాలని మార్చి 26న మండల కార్యాలయం ముందు జరిగే ఆందోళనలో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు నబీ రసూల్, మునెప్ప, బతుకన్న, దేవదాసు, లింగన్న, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దానికంటే ముందు జగన్ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోసి అది సమస్యలకు నిలయంగా చేసింది. మేము వస్తే మొత్తం సంపూర్ణంగా సమస్యలు లేని రాష్ట్రంగా చేస్తామని చెప్పేసి చెప్పారు. అనేక రకాల హామీలు ఇచ్చారు. మాకే అభ్యంతరం లేదు. అయితే మేము చెప్తున్నది ఏమంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలపైన దృష్టి పెట్టండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు వాళ్ళ అధికారం రాకముందు చెప్పిన మాట ఏమంటే, మేము విద్యుత్ ఛార్జీలలో ఒక్క రూపాయి కూడా పన్ను పెంచము అని చెప్పేసి చెప్పారు. అధికారంలోకి వచ్చిన 4 నెలల తర్వాత పన్నులు పెంచడమే పనిగా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికి 16,000 కోట్ల రూపాయలు ప్రజలపైన విద్యుత్ భారాలనేటువంటి మోపడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో ఆ హామీలు సంపూర్ణంగా ఒక పెన్షన్ హామీ తప్ప ఏ హామీ కూడా ఇప్పటికీ అమలు చేయనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. వెనకబడ్డ ప్రాంతాలకు ప్రత్యేకంగా నిధులు ఏమైనా దాంట్లో కేటాయిస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తే ఎక్కడ కూడా నిధులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ప్రాంతంలో నిధులు లేక, నీళ్లు లేక ప్రజలంతా చాలా చాలా దుర్మార్గంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వలసలు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ అరికట్టాలి. అందుకోసం చాలామంది కూడా ప్రభుత్వం ఒకవైపు చెప్పింది, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలాలు ఇళ్ల స్థలం ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఎక్కడా అది అమలుకు నోచుకోవట్లేదు. అందుకోసమే రోడ్లు, మురుగు కాలువలు, ఈ సమస్యల పరిష్కారం, మంచినీటి సమస్య పరిష్కారం, ఇళ్ల స్థలాల కోసం రేపు 26వ తారీఖున ఎంపీడీఓ కార్యాలయం ముందు జరిగేటువంటి ఆందోళనకు ప్రజలంతా పెద్ద ఎత్తున హాజరై ప్రభుత్వం యొక్క దమనకాండను నిరసించాలని చెప్పేసి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.